చూడండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను. Be happy always and be strong. బాగా తినాలి, బాగుండాలి. సండే అంటేనే నాకు మంచిగా వీడియోని నీట్గా తీసుకోవడానికి అవుతుంది. మిగతా రోజులు హడావుడి హడావుడిగా వండుకుంటాను కాబట్టి మిగతా కర్రీస్ చూపించుకోలేకపోతున్నాను. సో ఇంట్లో కొంచెం ఫేవర్స్ ఉన్నాయి కాబట్టి fish curry అయితే తినవచ్చు కాబట్టి చికెన్ తీసుకొచ్చుకోలేదు. సో ఫిష్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు fish curry వండుతున్నాను చూడండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూసారా, fish curry వండుతున్నాను అనమాట ఈ రోజు. చూడండి, ఫిష్ తీసుకొని వచ్చాను అనమాట. ఫిష్ వండుతున్నాను. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు fish curry, ఫిష్ వండుతున్నాను అనమాట. చేపల కూర చూసారు కదా వీడియోలో, చేపలు, పచ్చి చేపల కూర వండుతున్నాను. పచ్చి చేపల పులుసు అనమాట. పచ్చి చేపలు ఫ్రై కాదు, fish pulusu వండుతున్నాను అనమాట. కొన్ని ముక్కలేమో ఫ్రై చేస్తాను, కొన్ని ఏమో పులుసులాగా వండుతాను అనమాట. చూడండి, ఇది అంతకుముందు ఒకసారి ఒక వేరే స్టైల్లో వండాను కదా, ఇప్పుడు వేరే స్టైల్లో వండుతున్నాను అనమాట. ఒకసారి చూడండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Be happy always and be strong. బాగా తినాలి, బాగా హ్యాపీగా ఉండాలి. Thank you all. వీడియోలోకి వెళ్ళిపోదాం, అందరూ వీడియో చూడండి. Thank you. మొత్తం ఫిష్ పీసెస్ అనమాట. చేపల కూర, చేపల కూర వండుతున్నాను అనమాట. చూడండి, fish pulusu అనమాట. చేపల పులుసు కొన్ని ఏమో ఫ్రై చేస్తాను చూడండి. చేపల కూరకు వచ్చేసేసి ఈ బాండీ పెట్టుకున్నాం అనమాట. మందంగా ఉన్న బాండీలో చేపల కూర ఇందులోనే వండొచ్చు, కానీ ఇది కొంచెం సరిపోయేటట్లేదు, అందుకని చెప్పి ఇందులో వండుతున్నాను అనమాట. చూడండి, ఇప్పుడే పేస్ట్ పట్టుకున్నాను అనమాట. మొత్తం ఆల్ గరం మసాలా దినుసులు ప్లస్ ఎండుమిరపకాయలు, గసగసాలు, యాలక్కాయలు, చెక్క లవంగాలు, ధనియాలు, అల్లం వెల్లుల్లిపాయలు మొత్తం కలిపి పేస్ట్ పట్టుకున్నాను ఇలాగ. ఇది ఆయిల్ వేసుకుంటున్నాను. అన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఈ వారంలో అయితే చాలా అంటే అసలు అన్న సరిగ్గా తినలేకపోయామండి. ఫీవర్ అంటే చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. చాలా పిల్లలకి వచ్చిన తర్వాత జ్వరం నాకు కూడా వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా సఫర్ అయిపోయాం. అందుకని చెప్పేసి చేపల పులుసు పుల్ల పుల్లగా బాగుంటుందని చెప్పేసి చేస్తున్నాను అనమాట. చికెన్ తినకూడదు కాబట్టి ఫిష్ అయితే హ్యాపీగా తినొచ్చు, జ్వరంలో ఉన్న బాగుంటుంది నోటికి. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది కాబట్టి సాల్ట్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఏదో చెప్పాలనుకుంటారు అన్నమాట, మాట్లాడాలి, ఇలా మాట్లాడాలి, అలా మాట్లాడాలి అనుకుంటా. కానీ ఇంత వీడియో చేసినప్పుడు మాత్రం మాట్లాడలేకపోతున్నాను, చెప్పాలనుకున్న విషయాలు చెప్పలేకపోతున్నాను అనమాట. కాసేపు మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, ఈ లోపు చింతపండు పులుపు రెడీ చేసుకున్నాను అనమాట. చింతపండు ఒకసారి కడుక్కొని పులుపు రెడీ చేసుకొని ఉందాం ఉల్లిపాయల మధ్యలో. ఇవి ఫ్రై కోసం పక్కకి తీసాను అనమాట. ఇవి ఇలాంటివి ఫ్రై చేస్తే బాగోదు కాబట్టి నేను ఇట్లా తెగిపోతాయి కాబట్టి సో ఫ్రై కోసం ఇట్లా మంచిగా ఉన్న పీసెస్ ని తీసుకున్నాను అనమాట. వీటికి ఉప్పును పసుపు పట్టించుకుంటే బాగుంటుంది అనమాట ఫ్రై చేసుకున్నప్పుడు. వీటికి కూడా ఉప్పు పసుపు పట్టిస్తాను, ప్లస్ వీటికి కూడా ఉప్పు పసుపు పట్టించి పక్కన పెట్టుకుంటే వండుకునే టయానికి బాగుంటుంది అనమాట. ఉప్పు పసుపు పట్టిద్దాం. పసుపు పసుపు వేస్తున్నాను. మొత్తం అలా కలిపేద్దాం అనమాట. అప్పుడు దీనికి ఉప్పు పట్టినట్టుగా బాగుంటుంది నోటికి, లేకపోతే చప్ప చప్పగా ఉంటాయి అనమాట ముక్కలు. అందుకని చెప్పేసి ఇలా కలిపి పెట్టుకుంటే గ్రేవీ వేసేస్తాం కదా డైరెక్ట్గా, బాగుంటుంది. అప్పుడు కర్రీలో ఇందులో ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసుకోవాలి, కర్రీలో కూడా పులుసులో ఉప్పు సరిపోయింది అనేది ఎక్కువైపోతుంది, లేకపోతే ఇట్లా ముక్కలు అనేసి ఇలా పట్టించుకోవాలి. మీలో ఎంతమందికి తలకాయ ముక్కలు తింటే ఇష్టం? నాకైతే తలకాయ ముక్క తినడం చాలా అంటే చాలా ఇష్టం. తలకాయ ముక్కలు తినడం ఇష్టం నాకు. ఇట్లా ముక్కకి ఇలా ఇలా మసాజ్ చేయలేదు ఉప్పుతో ఇలా పెడితే బాగుంటుంది. ముళ్ళు గుచ్చుకుంటే చూసుకొని చేసుకోవాలి. సో ఇప్పుడు అయిపోయింది, ఇది పక్కన పెట్టేస్తాం. ఫ్రై కోసం చెప్తాయి కదా పసుపు, ఉప్పు అండ్ మసాలా. ఇప్పుడు ఇది పెట్టేస్తాను. ఈ పక్కన పెట్టేస్తే ఫ్రై చేసుకోవచ్చు. ఇవి మా పల్లెటూరులో ఫ్రై అంటే ఇలా చేస్తారనమాట. అంతేగాని డీప్ ఫ్రై చేసేస్తే అది అంత ఉండదు. ఇదేంటంటే ఇలా మగ్గిస్తాం అనమాట. అట్ల పెండ మీద పెట్టేసి ఇలా మనం ఏదైతే ఇట్లా చక్కగా పట్టించామో ముక్కలకి మసాలా పట్టించి పక్కన పెట్టామో కాసేపు అయిన తర్వాత అట్ల పెండ మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని ప్యాన్ ఫ్రై అంటారు అనమాట. దీన్ని ప్యాన్ ఫ్రై మాత్రమే చేస్తాం. దాని మీద పెట్టేసేసి మూత పెట్టేసేసి మగ్గించుకొని రసం పెట్టుకొని నంచుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను రసం పెట్టట్లా, ఇట్లా ఫ్రై చేసుకొని అన్నం నంచుకొని తింటాం అనమాట ప్యాన్ ఫ్రై. తర్వాత కుదిరితే తర్వాత పెడతాను రసం. ఇప్పుడైతే రసం పెట్టాను. రసం అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. ఇట్లా అయ్యి నాకు చూపించిన పులుసులోకి ఇవే ఫ్రై.
ఇది ప్యాన్ ఫ్రై చేస్తాను అనమాట ఈ ముక్కలు. ఇప్పుడు ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినా చూద్దాం. ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, మసాలా పేస్ట్ వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఇది వేసేసి కాసేపు పచ్చివాసన పోయేదాకా మగ్గించి, ఎండుమిరకాయలు వేయడం వల్ల ఎర్రగా ఉంది, ఎండుమిరకాయలు వేసాను అనమాట. ఇందులో జీలకర్రను వెల్లుల్లిపాయలు దంచి వేస్తా. ఇది దింపేటప్పుడు జీలకర్రను వెల్లుల్లిపాయలు దంచి వేస్తా. కాసేపు మగ్గించుకుందాం. కాసేపు మగ్గించుకుందాం. మగ్గిపోయింది చూసారా, మొత్తం మెత్తగా మగ్గిపోయింది. లాస్ట్ లో మళ్ళీ వేస్తాను. ఫస్ట్ అయితే కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. బయట ఫుల్ వర్షం పడుతుంది అనమాట. వేడివేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. chepala pulusu, పచ్చి chepala pulusu, పచ్చి chepala pulusu మా సైడ్ పచ్చి chepala pulusu వేడివేడిగా బయట వర్షం పడుతూ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. కారం వేసుకుందాం. కూరకు సరిపడా కారం అన్నమాట. ఇప్పుడే ఎంత కావాలంటే అంత. ఆల్రెడీ ఎండుమిరకాయలు వేసా కాబట్టి 3.5 స్పూన్లు వేస్తున్నా నేను, 3.5 స్పూన్స్. చూసారా, ఇది చేపల పులుసు కావాల్సిన గ్రేవీ తెస్తున్నారు అనమాట. సో దీన్ని నీట్గా ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎలా ఉప్పు సరిపోయిందా లేదా అన్ని ముందే చూసుకోవాలి. ఇది ఇంకొక స్టైల్, మొన్న చూపించింది మా నాన్నమ్మ గారి స్టైల్ అనమాట. పాతకాలంలో కూడా అలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలాగా, ఇప్పుడు దీనిలోకి చింతపండు పులుసు పోసుకుంది. ఉప్పు, కారం, కొత్తిమీర, ఉల్లిపాయలు, హోల్ పేస్ట్ అన్ని తగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుని ఉడికించుకుందాం. ఉడికించుకున్న దాంట్లో చేపల ముక్కలు వేసుకోవాలన్నమాట. చింతపండు పులుపు వేస్తున్నాను. ఇప్పుడు ఈ పులుపులో ముక్కలు వేసుకోవాలన్నమాట. కాబట్టి పులుపు కొత్త ఉడకాలి. ఉడికిన తర్వాత మాత్రమే ముక్కలు వేసుకోవాలి. ఎక్కువగా ఉడికిపోయిన బాగుంటుంది కూర. ఉప్పు కారం అన్ని సరిపోయినా లేదా చూసుకుందాం. లేకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి, తర్వాత కుదరదు. అన్నీ సరిపోయినాయి. మూత పెట్టి తొగతగలాడేదాకా మగ్గించుకుందాం.
ఇట్లా మరుగుతుంది కదా, కొంచెం ఇట్లా మరగనిచ్చి అప్పుడు ముక్కలు వేసేసుకుందాం అనమాట. మరగనియాలి ఇలాగ బాగా. మరిగిన తర్వాత బాగా తొక్కలాడిన తర్వాత అప్పుడు చేప ముక్కలు వేసేసుకొని కొద్దిసేపు ఉంచుకొని దించుకోవడం అనమాట. ఉడికిందా లేదని చెప్పేసి ఒక 5 మినిట్స్ మరుగుతుంది. చేప ముక్క
అప్పుడు
ఉంచుకొని అంచులు పట్టుకొని తిప్పుకోవాలన్నమాట. మధ్య మధ్యలో గరిటె పెట్టామంటే ముక్క ఇరిగిపోతుంది కాబట్టి అంచులు పెట్టుకొని తిప్పుకోవాలి. కర్రీ మంచిగా నెగ్గుతుంది. ఉడుకుతుంది. ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర దింపుకున్నాం అనమాట. ఇది పులుసు మగ్గిపోయిన తర్వాత ఇట్లా ముక్కలు వేసుకుంటే బాగుంటుంది, తొందరగా దింపుకోవచ్చు, బాగుంటుంది. చేప ఎంతసేపు ఉడకదు కాబట్టి ఎక్కువసేపు ఉడికితే ముక్కలు ముక్కలు పీస్ పీసులు అయిపోయి కూర అంతా ముళ్ళు అయిపోతుంది కాబట్టి ఇలా చక్కగా పులుసు మగ్గించుకున్న తర్వాత చేప ముక్కలు ఇలా వేసుకుంటే బాగుంటుంది. సింపుల్ చేపల కూర ఈ స్టైల్ వండుకోవడం చాలా అంటే చాలా సింపుల్. లాస్ట్ లో కొత్తిమీర దింపుకోవడం అంతే. సో కాసేపు మగ్గించుకున్న తర్వాత కొత్తిమీర దింపుకుందాము. ఇదేంటంటే అలా అలా మూత పెట్టేసి మగ్గించుకుంటే బాగుంటుంది. మన కర్రీ ఎక్కడ వరకు వచ్చిందో చూద్దాం. ఇలా తొక్క తొక్కలు ఆడిపోతుంది కదా, ఆడుతున్నప్పుడు కొంచెం మంట తగ్గించుకోవాలన్నమాట లైట్. కొత్తిమీర కూడా వేసేస్తాను. వేసుకొని కొంచెంసేపు మగ్గించుకుందాం. కొంచెం మంట తగ్గించాను, ఇంకా తొక్కలు ఆడిపోతుంది కాబట్టి దగ్గర పడింది కాబట్టి కొంచెంసేపు ఉంచుకొని దింపుకోవడం అనమాట. ఇట్లా ఇప్పుడు మగ్గించేసుకొని దింపేసుకోవడం అంతే. వెల్లుల్లిపాయలు జీలకర్ర పేస్ట్ అనమాట. ఇలా చితక్కొట్టి ఇలా కొంచెం మిక్సీ పట్టేసేసి ఇలా వేసుకుంటే లాస్ట్లో కొంచెం ముందు బాగుంటుంది.
ఉత్త జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఇలా కొంచెం మిక్సీ పట్టేంత ఇలా లాస్ట్లో వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. కూరకే మంచి టేస్ట్ వస్తుంది. కూర అయితే అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా కూర అయితే రెడీ, చేపల కూర is ready. తిని ఎలా ఉందో చెప్తాను. Thank you, thank you so much. Thanks for watching to everyone. Thank you. కూర అయితే చేపల పులుసు ready. Thank you, thank you to everyone. Thank you. వేడి వేడి చేపల కూర, వేడి వేడి అన్నం, ఇంకా ఫిష్ ఫ్రై.
ఫిష్ ఫ్రై అనమాట. ఇలా పాన్ ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఫిష్ ఫ్రై, పాన్ ఫ్రై అనమాట, not deep fry. Deep fry చేసుకుంటే అంత ఏమీ బాగోదు. సో పాన్ ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి.